Hi hello welcome to our channel. This is Sai. Telugu Desam party అంటేనే క్రమశిక్షణకు మారిపోయారు. పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు క్రమశిక్షణకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ వచ్చింది. కానీ ఇప్పుడు ఆ పార్టీలో తొలిసారిగా అదుపు తప్పుతున్న పరిస్థితులు కనపడుతున్నాయి. ప్రధానంగా రాష్ట్రం మొత్తం బలం పుంజుకున్న ఈ పరిస్థితుల్లో జిల్లాలో నేతల మధ్య ఆధిపత్య పోరు స్పష్టంగా కనిపిస్తుంది అంటున్నారు. మంత్రులు వర్సెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు versus M P, corporation chairman versus M L A, ఇలా ప్రతి చోట స్థానిక నేతల మధ్య వార్ నడుస్తుంది అంటున్నారు. ఏ ఇద్దరు నేతలు సర్దుకుపోవటం లేదని, పార్టీ కన్నా తమ ప్రయోజనాలే ముఖ్యమన్నట్లు వ్యవహరిస్తున్నారని ప్రచారం జరుగుతుంది. దీంతో ఇటీవల కాలంలో అనేక వివాదాలు తలెత్తుతున్నాయని, ఇవి పార్టీకి నష్టం చేకూర్చున్నాయని కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పార్టీలో ఒకప్పుడు ఎన్టీఆర్, ఆ తర్వాత చంద్రబాబు మెయిన్ పవర్ సెంటర్స్గా ఉండేవారు. పార్టీ హైకమాండ్ నుంచి క్షేత్రస్థాయి వరకు ఎవరైనా సరే వీళ్ళు చెప్పింది వినేవాళ్ళు. జిల్లా స్థాయిలో తీసుకున్న ఏ నిర్ణయమైనా పార్టీ అధినేతకు తెలియకుండా ఉండేది కాదు. అయితే ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉన్నా కాస్త భిన్నమైన వాతావరణం కనిపిస్తుంది. ప్రస్తుతం చంద్రబాబుతో పాటు యువనేత లోకేష్ పార్టీ వ్యవహారాలు పర్యవేక్షిస్తున్నారు. దీనివల్ల కొన్ని చోట్ల సీనియర్ జూనియర్ నేతల మధ్య అంతరం కనిపిస్తుందని చెప్తున్నారు. జిల్లాల్లోని కీలక నిర్ణయాల విషయంలో చంద్రబాబుకు చెప్పి చేస్తున్నామని కొందరు, చంద్రబాబు లోకేష్ దృష్టిలో పెట్టామని మరికొందరు గందరగోళం సృష్టిస్తున్నారని అంటున్నారు. ఇదే సమయంలో జిల్లాలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, కార్పొరేషన్ చైర్మన్ల మధ్య సఖ్యత కనిపించలేదన్న మాటలు కూడా వినిపిస్తూనే ఉన్నాయి. అదే సమయంలో గత ఎన్నికల్లో పార్టీ కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే టికెట్ దక్కించుకున్న నేతలతో పాత నేతలకు పొసగటం లేదని అంటున్నారు. దీనికి ఇటీవల అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో చోటు చేసుకున్న ఉదంతాన్ని వాళ్ళు ఎగ్జాంపుల్గా చెప్తున్నారు. అక్కడ ఎమ్మెల్యే వర్సెస్ మాజీ ఎమ్మెల్యే మధ్య ఆధిపత్య పోరాటం వల్లే పార్టీ పరువు బజారున పడిందన్న వ్యాఖ్యలు బలంగా వినిపిస్తున్నాయి. దాంతోపాటుగా నంద్యాల జిల్లాలో ఎంపీ వర్సెస్ ఎమ్మెల్యేల మధ్య కూడా గ్రూప్ వార్ నడుస్తుందని చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు లేనట్లు ఈ అంతర్గత యుద్ధంపై ఇప్పుడు ప్రధానంగా చర్చ నడుస్తుంది. గతంలో పార్టీలో భిన్నాభిప్రాయాలు ఉండేవి కావని, ఎవరికైనా సమస్య ఉంటే అధిష్టానం దృష్టి పెట్టి పరిష్కరించుకోవాలని చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఎవరు అంత సహనంతో ఉండటం లేదని అంటున్నారు. ఇక్కడ మనం చూస్తే అటు శ్రీకాకుళం నుంచి ఇటు ఇచ్చాపురం వరకు ఇదే విధమైన వాతావరణం కనిపిస్తుంది టీడీపీలో. దీనికి తోడు మిత్రపక్షాలతో పేచీకి దిగుతున్న మరికొందరు నేతలు పార్టీకి తలనొప్పిగా మారిపోయారు. ప్రధానంగా పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు పెట్టగా ఆయన ప్రధానంగా పార్టీపై దృష్టి పెట్టకపోవటం వల్లనే ఈ వివాదాలు రోజు రోజుకు పెరుగుతున్నాయంటున్నారు. ఒకప్పుడు పార్టీలో ముఖ్యమంత్రి చంద్రబాబు మాత్రమే సుప్రీంగా ఉండేవారని, కానీ ఇప్పుడు ఏ నియోజకవర్గ ఎమ్మెల్యే ఆ నియోజకవర్గానికి సుప్రీంగా భావించుకుంటున్నారంట. దీనివల్ల మంత్రులు కూడా తమ జిల్లాల పరిధిలోని నియోజకవర్గాల్లో పర్యటించలేకపోతున్నారు అంటున్నారు. ఏ మంత్రి అయినా జిల్లాలు, నియోజకవర్గాల పర్యటనలకు వెళ్ళాలంటే సంబంధిత ఎమ్మెల్యే అనుమతి తీసుకోవాల్సిన పరిస్థితి ఉందంట. దీనివల్ల ఎమ్మెల్యేల మధ్య వీళ్ళిద్దరి మధ్య పెద్దగా ఫ్రెండ్షిప్ కనపడతలేదన్న అభిప్రాయం కూడా కనపడుతుంది. పక్క పక్క నియోజకవర్గాలకు చెందిన నేతలు సహకరించుకుంటూనే వ్యక్తిగతంగా వారికి పార్టీకి మేలు జరుగుతుంది. కానీ ఎక్కడా కూడా ఆ పరిస్థితి లేదంట. ఇది పార్టీకి ఒక విధంగా డేంజర్ సిగ్నల్ గాని చెప్పాలంటున్నారు.